పేరెంట్స్ కాబోతున్నామంటూ, భార్య తల్లి కాబోతుందంటూ అందరినీ సర్ప్రైజ్ చేసుకుంటూ వచ్చేసిన పటాస్ యాదమరాజు అందరికీ తెలిసిన విషయమే. మల్లెమాల యాజమాన్యం నుండి ఈటీవీలో మంచి గుర్తింపు సంపాదించుకున్న వారిలో యాదమరాజు ఒకరు. తను ఒక గెస్ట్గా అడుగు పెట్టేసి ఒక ఆడియన్గా పర్ఫామ్ చేస్తూ ఆఖరికి పటాస్లో మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. అలా అతను వరుస సినిమా షోల్లో అలరిస్తూనే తనతో పాటు తన కో యాక్టర్ అయిన స్టెల్లని ప్రేమించేసి ఇంకా ఇంట్లో వాళ్ళని ఎదిరించి మరీ పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరూ పెళ్లి చేసుకునే హ్యాపీ లైఫ్ ని లీడ్ చేస్తూ ఒకవైపు ప్రొఫెషనల్ అండ్ పర్సనల్ లైఫ్ ని లీడ్ చేసుకుంటూ వస్తున్నారు. వీరిద్దరి మధ్య ఎన్ని గొడవలైనా సరే ఇద్దరం కలిసే ఉంటామన్న విషయాన్ని ఎన్నోసార్లు ప్రూవ్ చేసుకుంటూ వచ్చేసారు. ఇంకా అటువంటి యాదమరాజు తన పేరెంట్ అయిన విషయాన్ని, గుడ్ న్యూస్ ని సోషల్ మీడియా వేదికగా అందించడం జరిగింది. ఈ విషయం తెలిసిన నెటిజన్స్ అయితే తనకి కంగ్రాచులేషన్స్ చెప్తూ గుడ్ విషెస్ ని అందించేస్తున్నారు. అయితే తను షేర్ చేసుకున్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ని మా వీడియో ద్వారా చూసేయండి.